సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్న మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ నెక్స్ట్ ప్లాన్ పాలిటిక్సేనా? సినిమా ఇండస్ట్రీలో రచయితగా, డైలాగ్ రైటర్గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకొని అనంతరం దర్శకుడిగా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒకరు. ఈయన సినిమాలంటే ప్రేక్షకులు అమితంగా ఇష్టపడుతూ ఉంటారు. త్రివిక్రమ్ సినిమా వస్తుంది అంటే దాదాపు ఆ సినిమాపై మంచి అంచనాలే ఉంటాయి. ఈయన చెప్పే డైలాగ్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటాయని చెప్పాలి. ఇలా ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్గా కొనసాగుతున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ చివరగా మహేష్ బాబు హీరోగా చేసిన గుంటూరు కారం సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈయన ఎన్నో సినిమాలకు డైలాగ్ రైటర్గాను అదేవిధంగా నిర్మాతగా కూడా పనిచేస్తూ ఇండస్ట్రీలో బిజీగా ఉన్నారు. ఇక త్వరలోనే అల్లు అర్జున్తో సినిమా చేయబోతున్న సంగతి మనకు తెలిసిందే. త్రివిక్రమ్తో సినిమా చేయడం కోసం అల్లు అర్జున్ సైతం సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. ఇదిలా ఉండగా తాజాగా త్రివిక్రమ్ శ్రీనివాస్కు సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. ఈయన సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్నారంటూ వార్తలు వినపడుతున్నాయి. స్టార్ డైరెక్టర్ ఇమేజ్ ఉన్నటువంటి త్రివిక్రమ్ ఇలా సినిమాలకు గుడ్ బై చెప్పడం ఏంటి, తర్వాత ఈయన ప్లాన్స్ ఏంటి అని పెద్ద ఎత్తున అభిమానులు కూడా చర్చలు జరుపుతున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్కు త్రివిక్రమ్ శ్రీనివాస్ మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. పవన్ వెనుక ఉంటూ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అది సినిమాల పరంగా అయినా రాజకీయాల పరంగా అయినా త్రివిక్రమ్ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్కి కుడిభుజంలా పనిచేస్తున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా ఈయన కొద్ది రోజుల పాటు అమరావతిలోనూ మరికొన్ని రోజులు హైదరాబాద్లోనూ ఉంటున్నారు. ఈ క్రమంలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ తన సినిమాలకు గుడ్ బై చెబుతూ జనసేన పార్టీలో చేరాలన్న ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకే ఇప్పటి నుంచి పార్టీ కార్యకలాపాల్లో బిజీగా ఉండబోతున్నారని, వచ్చే ఎన్నికల నాటికి ఈయన కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్న నేపథ్యంలోనే సినిమాలకు దూరం అవుతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉంది అనే విషయం తెలియాల్సి ఉంది.